గంగమ్మ గౌరమ్మ కోల్ గవ్వలాడంగా కోల్. గంగమ్మ గౌరమ్మ కోల్ గవ్వలాడంగా కోల్. గవ్వ చిట్లిపాయే కోల్ కాయమ్మయ్యింది కోల్. గవ్వ చిట్లిపాయే కోల్ కయ్యమ్మయ్యింది కోల్. గంగమ్మ గౌరమ్మ కోల్ గవ్వలాడంగా కోల్. గంగమ్మ గౌరమ్మ కోల్ గవ్వలాడంగా కోల్. గవ్వ చిట్లిపాయే కోల్ కాయమ్మయ్యింది కోల్. గంగ చిట్లిపాయే కోల్ కయ్యమ్మయ్యింది కోల్. కయ్యమయ్యింది కోల్ అలిగిన గంగమ్మ కోల్. కయ్యమ్మయ్యింది కోల్ అలిగిన గంగమ్మ కోల్. వీరన్న బావిలో కోల్ నీలన్న లేవు కోల్. వీరన్న బావిలో కోల్ నీలన్న లేవు కోల్. మల్లన్న బావిలో కోల్ మారుడైన లేవు కోల్. మల్లన్న బావిలో కోల్ మారుడైన లేవు కోల్. సోమన్న బావిలో కోల్ సోలెడైన లేవు కోల్. సోమన్న బావిలో కోల్ సోలెడైన లేవు కోల్. కైలాసవాసునికి కోల్ పూజకు ఏలాయే కోల్. కైలాసవాసునికి కోల్ పూజకు వేలాయే కోల్. కయ్యన లేవమ్మా కోల్ నీళ్ళు వదిలెయ్యమ్మా గంగా కోల్. కయ్యలేలమ్మా కోల్ నీళ్ళు వదిలెయ్యే గంగా కోల్. కయ్యలలేలమ్మా కోల్ నీళ్ళు వదిలెయ్యే గంగా కోల్. సల్ల కాలువలొచ్చే కోల్ స్నానం చెయ్యక్క కోల్. సల్ల కాలువొచ్చే కోల్ స్నానము చెయ్యక్క కోల్. నేతి కావలొచ్చే కోల్ స్నానము చెయ్యి గౌరీ కోల్. నేతి కావలొచ్చే కోల్ స్నానము చెయ్యి గౌరీ కోల్. పెరుగు కావలొచ్చే కోల్ స్నానము చెయ్యి గౌరీ కోల్. పెరుగు కావలొచ్చే కోల్ స్నానము చెయ్యి గౌరీ కోల్. సల్ల కాలువలొచ్చే కోల్ అరనేతి కాలువలొచ్చే కోల్. సల్ల కాలువలొచ్చే కోల్ అరనేతి కావలొచ్చే కోల్. సల్ల కాలువలొచ్చే కోల్ స్నానము చెయ్యి గౌరీ కోల్. నీళ్లు లేని స్నానం కోల్ ఎట్లు చెయ్యనే గంగా కోల్. నీళ్లు లేని స్నానం కోల్ ఎట్లు చెయ్యనే గంగా కోల్. కొడుకు వీరన్నను కోల్ నీకిస్త గంగమ్మ కోల్, కొడుకు వీరన్నను కోల్ నీకిస్త గంగమ్మ కోల్, నీళ్ళను వదలమ్మ కోల్ నా చెల్లి గంగమ్మ కోల్, నీళ్ళను వదలమ్మ కోల్ నా చెల్లి గంగమ్మ.